దర్భమోక్ష సోం భూర్భువస్వః శ్రీకృష్ణ పరబ్రహ్మదేవాభ్యో నమో నమః. దివ్య హవనాఖ్యం కర్మ కరిష్యే. మీ యొక్క హోమగుండమునకు మధ్యలో కుడుక ఉన్నదా చూడండి. కుడుకలో కర్పూరం ఉన్నదా చూడండి. కర్పూరం లేకపోతే మనిషి రెండు కర్పూరాలు అందులో వేయండి. కుడుకలో కర్పూరం వేసి మీ దగ్గర ఉన్నటువంటి ఒక రెండు అగరబత్తీలు తీసుకొని వెలిగించి అందరూ కూడా కలిసి లోపల ఉన్నటువంటి ఆ యొక్క కర్పూరమును వెలిగించవలెను. యజమానస్య దివ్య శ్రీకృష్ణ పరబ్రహ్మ దివ్య హవనాగ్ని ప్రతిష్టాప్య. అందరూ కూడా అగరబత్తి వెలిగించండి. అగరబత్తి వెలిగించి లోపల ఉన్నటువంటి కర్పూరాన్ని వెలిగించాలి. అందరూ చప్పలు కొట్టాలి. మిగతా వాళ్ళు పక్క ఉన్న వాళ్ళందరూ కూడా చప్పలు కొట్టండి. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్నిపక్షేపణ ముహూర్త సుముహూర్తోऽస్తు. ఆ యొక్క అగ్ని వెలిగించిన తర్వాత అగ్నికి వెలిగేటువంటి విధముగా కర్రలు ఉన్నాయి కదా, ఆ యొక్క కర్రలు పెట్టాలండి. చుట్టూ కర్రలు అంటుకునేటువంటి విధముగా ఆ యొక్క సమిధలు పెట్టవలేరు. మరలా అక్షతలు పట్టుకొని అగ్నికి నమస్కారం చేస్తున్నారండి. ఓం యజమానస్య శ్రీమన్మహాదేవతాయై నమః.